నియోజకవర్గం అంత అభివృద్ధి చెందుతుంది నాయకుడు ఎంత బలవంతుడిగా ఉంటాడో అక్కడ కార్యకర్తలు అంత సంతోషంగా ఉంటారు ఎక్కడైతే నాయకుడు బలవంతంగా బలవంతుడిగా ఉంటాడో అక్కడ ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉంటారు ఈ మాచర్ నియోజకవర్గంలో పిన్నెలి రామకృష్ణారెడ్డి అన్న చాలా బలమైన నాయకుడు ఆయనకున్న పరిచయాల పరంగా కావచ్చు జగన్మోహన్ రెడ్డి గారితో ఆయనకున్నటువంటి సాన్నిహిత్యం పరంగా కావచ్చు ఆయన యొక్క ధైర్యం కావచ్చు ఆయన బండికి ఆయననే డ్రైవర్ ఆయననే ఓనర్ ఆయననే క్లీనర్ ఆయన ఏదైనా నిర్ణయం తీసుకోవాలన్నా సొంతంగా తీసుకోగలుగుతాడు ఆయన ఎక్కడైనా ఒక పెళ్లికి పోయినా పార్టీ కార్యక్రమానికి పోయినా పార్టీలో ఉండే పెద్ద పెద్ద వాళ్ళు కూడా లేచి నిలబడి గౌరవంతో చేతులు ఎత్తి నమస్కరిస్తారు ఎందుకంటే ఒకటి ఆయన మంచితనం రెండోది ఆయనకునేటువంటి బలమైన వర్గం ఎందుకు మన అందరి పైన కూడా ఉంది ఎందుకంటే ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు మనిషి ఉండేది మాచర్లలో ఆయన తాళాలు ఉండేది గుర్జాలలో పిన్నెల్ రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండేంత వరకు ఈ మార్చర్లలోకి గాలి రావాలన్నా పర్మిషన్ పనికి ఓటేసేవనుకో ఈ జిల్లాలో ఉండే ఎవడెవడో పనికి అందరూ వచ్చి ఈ మాచల్లలో పెత్తనం చేస్తారు కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది ఎందుకంటే నేను అప్పుడప్పుడు పల్నాడు జిల్లా వాళ్ళతో మాట్లాడుతూ మాట్లాడేటప్పుడు నాకు ఏం చెప్తారంటే రేపు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని గెలిస్తే ఈసారి ఈ పల్నాడు జిల్లాలో తెలుగుదేశం పార్టీని ఉండనియరా కాబట్టి కాబట్టి మనం అందరం చందాలు వేసుకోలేరా ఆయన్ని ఓడగొట్టాలని చెప్పి వినాయక చవితికి అయితే చందాల పుస్తకాలు పెట్టుకొని తిరుగుతారు అంత చందాల కోసం తిరుగుతా తిరిగే క్రమంలో ఒకటి మీద చందా అడిగితే మరే ఆ మాచర్లలో ఎంత లెక్క పెట్టినా లెక్క బొక్కనే రా మార్చిల్లో తప్ప వేరే నియోజకవర్గాలు చూసుకున్నాం లేటా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంకా ఎన్నికల కేవలం పంతొమ్మిది రోజులు మాత్రమే ఉన్నాయి చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా నా ముఖం చూసి ఓటేయండి అని అని అడగడు ఏమడుగుతాడు నరేంద్ర మోడీ ముఖం చూసి నా ఓటు వేయండి అని అడుగుతాడు పవన్ కళ్యాణ్ ముఖం చూసి నా ఓటు అని అడుగుతాడు వాళ్ళ ముఖం చూసేదానికి వాళ్ళకే ఓటేస్తారు కదా ఈయనకెందుకే వాళ్ళ ఓటు పొత్తులు లేచే పని నుంచి సుజులు మాట్లాడేటోడు ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు మాత్రమే ఒకరోజు నరేంద్ర మోడీకి మించిన లేడంటారు లేడంటాడు రోజు నరేంద్ర మోడీ కన్నా పెద్ద దొంగ లేడంటాడు రోజు ఏమో సోనియా గాంధీని దేవత అంటాడు రోజు ఏమో సోనియా గాంధీని దయ్యం అంటాడు ఏమో పవన్ కళ్యాణ్ కన్నా పడికినాలు లేడంటాడు ఇంకొక ఏమో రేపు మన కోసం ఉన్న సీట్లన్నీ త్యాగం చేసే త్యాగరాజు అయ్యి పవన్ కళ్యాణ్ అంటాడు ఒక రోజేమో నేను అధికారంలోకి వస్తేనే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తా అంటాడు ఇంకొక రోజేమో నేను అధికారంలోకి వస్తేనే వాలంటీర్లకు పదివేల రూపాయలు రోజు జగన్మోహన్ రెడ్డి గారిని అంటాడు రేపు జూన్ నాలుగో తేదీ తర్వాత జగన్మోహన్ రెడ్డి నిన్ను మించిన నాయకుడు లేడు నిన్ను పరిపాలన లేడు మీలో కొడుకులు కన్నెందుకు అన్నాడు ఎందుకంటే రాత్రి పడుకునేంత వరకు చంద్రబాబు నాయుడు రాజకీయం అనే మాట తప్ప మనసు మనిషి మానవత్వం అనే ఆలోచన ఉండదు ఒకరోజు మా కడప జిల్లాలో వరదలు వచ్చినాయి వరదలు వస్తే చంద్రబాబు నాయుడు వచ్చినాడు వరదలు వస్తే ఎవడైనా ఏం చేస్తాడు అమ్మ ఏదైనా ఆస్తి నష్టం జరిగిందా లేకుంటే ఏమైనా ప్రాణ నష్టం జరిగిందా మీకు తినని తిండి ఉంది అని అడుగుతారు కానీ చంద్రబాబు నాయుడు అక్కడికి వచ్చి నా భార్యను తిప్పినారు మీరు అందరూ చూసారా లేదా తమ్ముడులోనే అడుగుతావా అంతటి స్వార్థపరుడు రోజు పేదవాళ్లకు పెద్దవాళ్లకు ముసలి వాళ్లకు తాతలకు పెన్షన్ ఇస్తుంటే ఆ పెన్షన్ రాకుండా ఆపింది ఇదే నారా చంద్రబాబు నాయుడు ఎందుకు ఆపేవారు చంద్రబాబు నాయుడు అంటే వాలంటీర్లను చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తున్నారు కాబట్టి వాలంటీర్లు ఉండకూడదు అని చెప్పినారు చంద్రబాబు నాయుడు గారు మీరు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమంటే ఎవరైనా ఒకరు ఓటేస్తామని చెప్పి ఇంట్లో బయటకు అడుగు పెడితే ఫస్ట్ సచివాలయం కనిపిస్తుంది సచివాలయాన్ని చూస్తే గుర్తొచ్చేది ఎవరు రెండు అడుగులు ముందుకు వేస్తే ఆర్బీకే సెంటర్ కనిపిస్తుంది ఆర్బీకే సెంటర్ గుర్తొచ్చేది ఎవరు రెండు అడుగులు ముందుకు వేస్తే హెల్త్ సెంటర్ కనిపిస్తుంది హెల్త్ సెంటర్ ని చూస్తే గుర్తొచ్చేది ఎవరు ఆ తర్వాత రెండు అడుగులు వేస్తే మినీ గోడౌన్ కనిపిస్తుంది మినీ గోడౌన్ చూస్తే గుర్తొచ్చేది ఎవరు ఆ తర్వాత రెండు అడుగులు ముందుకు వేస్తే జగనన్న కాలనీలు కనిపిస్తాయి జగనన్న కాలనీలను చూస్తే గుర్తొచ్చేది ఎవరు అన్ని దాటుకొని పోలింగ్ కేంద్రం పోతే పోలింగ్ కేంద్రం ఉండేది నాడు నేడు స్కూల్లో దాన్ని చూస్తే గుర్తొచ్చేది ఎవరు అన్ని దాటుకొని పోలింగ్ కూతుల పోతే పైన ఫ్యాన్ ఉంటుంది కింద ఫ్యాన్ ఉంది కదా అంటే ఈరోజు రాష్ట్రంలో దేన్ని చూసినా గుర్తొచ్చేది రాష్ట్రంలో ఏ సర్వే రిపోర్ట్ తీసుకున్నా ఏ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకున్నా ఏ పది మంది అడిగినా వచ్చేది ఎవరు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తున్నారు కాబట్టి ఈ రోజు ఏ రకంగా అయితే రాష్ట్రంలో జనసేన టీడీపీ ఏకమైనాయో ప్రతి నియోజకవర్గంలో కూడా డబ్బులు ఉండే వాళ్ళందరూ ఒక పక్కన ఉంటారు పేదవాళ్ళందరూ ఒక పక్కన ఉంటారు ఒక నియోజకవర్గంలో ఒక గ్రామంలో డబ్బులు ఉండే వాళ్ళు పది మంది ఉంటే పేదవాళ్ళు తొమ్మిది వందల తొంభై మంది ఉంటారు తొమ్మిది వందల తొంభై మంది మన పక్కన ఉన్నప్పుడు ఆ పది మంది ఉన్న ఒకటే కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకొని రానున్న రోజుల్లో ఈ మాచర్ నియోజకవర్గంలో పిన్నెల రామకృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపే అలాగే ఎంపీ అభ్యర్థిగా అనిల్ అన్నను అత్యధిక మెజార్టీతో గెలిపేయాలని చెప్పి కూడా అందరూ అడుగుతుంటారు ఎందుకు సిద్ధార్థ నీకు అనిల్ అంటే అంత ఇష్టం ఇష్టం అని కూడా చాలా మంది అడుగుతుంటారు మా కర్నూలు జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రిగా పనిచేసిన అనిల్ నిల్లన్న ఇన్ఛార్జ్ మంత్రిగా పనిచేసినప్పుడు చాలా మంది మా జిల్లా నాయకులు పోయి ఒక మాట చెప్పినారు అనిల్ నువ్వు సిద్ధార్థ కొన్నికి పలకద్దు సిద్ధార్థ ఒక్కడికి పనిచేయద్దు నీకేం కావాలంటే అది చేస్తామని అడిగినారు ఆ రోజు అడుగుతే అనిల్ అన్న ఆ రోజు సరే అన్నా కానీ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధార్థ రెడ్డిని పట్టించుకోవాలంటే నేను కూడా పట్టించుకోనన్నా కానీ పొరపాటు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధార్థ రెడ్డిని కాపాడు అంటే నా ప్రాణం అడ్డం చెప్పారు అన్ని అంటే కూడా అంత గౌరవం అంత ఇష్టం ఎందుకంటే ఈరోజు ఇదే నర్సరావుపేట తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దగ్గర డబ్బులు ఉండొచ్చు కానీ మన అభ్యర్థి దగ్గర నిజాయితీ ఉంది ధైర్యం ఉంది మొద్దితలు ఉంది కాబట్టి